రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ తీసుకురాని కూటమి ప్రభుత్వం, మాజీ ఎంపీ చింతామోహన్. శ్రీకాళహస్తి పట్టణంలో స్థానిక ప్రెస్ క్లబ్ కార్యాలయంలో మాజీ ఎంపీ చింతామోహన్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బుధవారం నాడు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చింతామోహన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ అయినా తెచ్చారా అని ఎద్దేవా చేశారు. శ్రీకాళహస్తి దేవస్థానం అవినీతిమయంగా మారిందని, సెల్ ఫోన్ కౌంటర్ నందు, చెప్పుల కౌంటర్ నందు, కార్ పార్కింగ్లలో భక్తులను నిలువు దోపిడీ చేస్తూ అధిక మొత్తంలో వసూలు చేస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం, ప్రజాప్రతినిధులు వాటిపై స్పందించకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. ఇకనైనా కాంట్రాక్టుదారులు భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న వైనాన్ని ఆలయ అధికారులు దృష్టి సారించి వాటిని అరికట్టాలన్నారు. కూటమి ప్రభుత్వంలో రైతులకు ఎక్కడ న్యాయం జరగడం లేదని, తుఫాన్ ప్రభావంతో భారీగా పడిన వర్షాలతో రైతులు వారి పంటలు ముంపుకు గురై అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని, ఇకనైనా కూటమి ప్రభుత్వం స్పందించి రైతన్నలను ఆదుకోవాలని కోరారు.